స్టార్ట్.
ఓకేనా? బాల్కొండ మండలంలోని చిట్టాపూర్ గ్రామంలో పచ్చిరొట్టెపై జీలుగు సాగు చేసిన పంట పొలాలను సందర్శించడం జరిగింది. మనం ప్రభుత్వము ఈ యొక్క పచ్చిరొట్టె పైర విత్తనాలైన జీలుగను, జనుమును రాయితీపై సరఫరా చేస్తుంది. మే చివరి వారంలో ఈ వరి పండించే మాగాణుల్లో ఈ యొక్క పచ్చిరొట్టె పైరైన జీలుగ విత్తనాలను చల్లుకొని పంటను పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ పచ్చిరొట్టె పైరైన జీలుగ గాలిలోని నత్రజనిని ఈ వేరులో స్థిరీకరించడం ద్వారా భూమిలో భూసారం పెంచుతుంది, లభ్య పోషకాలను, నత్రజని శాతాన్ని పెంచడం జరుగుతుంది. తద్వారా మనము వేసే ఈ రసాయనిక ఎరువులను 30% వరకు ఆదా చేసుకోవచ్చు. అలాగే ఒక ఎకరంలో పండించిన పచ్చిరొట్టె పైరు యొక్క తొక్కించడం వల్ల మనకు 40 నుంచి 60 టన్నుల సేంద్రియ పదార్థము భూమికి చేరుతుంది. దీని ద్వారా భూమి యొక్క భూసారం వృద్ధి చెందడం మరియు భూమి గుల్లగా మారి పోషకాల లభ్యత అనేది పెరగడం జరుగుతుంది. ఈ విధంగా పచ్చిరొట్టె పైరు సాగు చేసుకోవడం వల్ల మనకు పంట యొక్క దిగుబడులు అనగా భూమి యొక్క భూసారం పెరిగి పంట ఏపుగా పెరిగి మనకు అధిక దిగుబడులు 25% మేర అధిక దిగుబడులు వస్తాయి. కావున ఖర్చును, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించుకొని ఖర్చును తగ్గించుకోవచ్చు. మనకు ఈ యొక్క పంట దిగుబడులు పెంచుకొని ఆదాయం పెంచుకోవచ్చు. కాబట్టి రైతులు ఈ వరి వేసే మాగాణుల్లో మే నెలలో ఈ యొక్క జీలుగా, ప్రభుత్వం ఇచ్చే జీలుగా విత్తనాలను వాడుకొని పచ్చిరొట్టె పైరును పెంచుకోవడానికి.